అందరికీ నమస్తే. చూసారు కదండి మామిడికాయలు, ఇవి పచ్చివేనండి, పండినవి కాదు. వీటిని నేను ఇప్పుడు న్యాచురల్గా ఎలా పండుతాయో మీకు చూపిస్తాను. ఇవి ఇవి పండబెడతానండి. ఈ కొన్ని కాయలేమో ఎప్పుడైనా పప్పు కానీ మామిడికాయ పులిహోర కానీ చేసుకోవడానికని తీసి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే సీజన్ అయిపోతుంది కదండి, అందుకని పక్కన పెట్టుకున్నాను. ఒక కాటన్ బాక్స్లో పెట్టేసుకుందాం. ముందుగా ఇలా ఒక కాటన్ బాక్స్ తీసుకొని దీంట్లో కొంచెం గడ్డి పెట్టుకుందాం. ఎండుగడ్డి అండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మ్యాంగోస్ పెట్టేసుకుందాం. దీనిపైన మళ్ళీ ఒకసారి గడ్డి వేసుకుందాం. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మిగిలిన మా మామిడికాయలను కూడా ఈ విధంగా పెట్టేసుకుందాం. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి ఒకసారి గడ్డి వేసేస్తాం. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత బాక్స్ని క్లోజ్ చేసేద్దాం. మీరు గడ్డికి బదులు న్యూస్ పేపర్ కూడా పెట్టుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.